M news కి స్వాగతం. అర్తమూరు గ్రామంలో వేంచేసి ఉన్న శ్రీ వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి 18వ షష్ఠి మహోత్సవాలు అత్యంత వైభవంగా నిర్వహించారు. భక్తుల సహకారంతో ఆలయ చైర్మన్ సత్తి బుల్లిస్వామిరెడ్డి శ్రీదేవి దంపతుల పర్యవేక్షణలో కమిటీ సభ్యులు 4000 మందికి భారీ అన్న సంతర్పణ నిర్వహించారు. MANDAPETA మండలం అర్తమూరు గ్రామంలో వేంచేసి ఉన్న వల్లి దేవసేన సమేత శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి షష్ఠి మహోత్సవం అంగరంగ వైభవంగా జరిగింది. ఎస్పీఎస్ఆర్ చారిటబుల్ ట్రస్ట్ చైర్మన్ అలాగే ఆలయ చైర్మన్ అయిన సత్తి బుల్లిస్వామిరెడ్డి శ్రీదేవి దంపతులతో పాటు వారి కుటుంబ సభ్యులచే ఆలయ పురోహితులు పులకవి వెంకటరమణ శర్మ ప్రత్యేక పూజలు నిర్వహించారు. అర్తమూరు గ్రామానికి చెందిన చిల్లా వెంకటరామకృష్ణారెడ్డి దేవిశ్రీ దంపతుల కుమార్తె రూపాన్విత పేరున స్వామివారికి కేజీంపావు వెండి నాగభరణ సమర్పించారు. స్వామివారిని వేకువజాము నుంచి భక్తులు అధిక సంఖ్యలో తరలివచ్చి దర్శించుకున్నారు. ఆలయ కమిటీ సభ్యుల పర్యవేక్షణలో భక్తులు దాతల సహకారంతో ఆలయం వద్ద 4000 మందికి భారీ అన్న సంతర్పణ నిర్వహించారు.
అర్తమూరు గ్రామంలో వేంచేసి ఉన్న శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవాలయం వద్ద షష్ఠి సందర్భంగా ఈరోజు ఉదయం 2 గంటల నుంచి భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని స్వామివారి దర్శనార్థం చేసుకున్నారు. అలాగే ఆలయ కమిటీ వారు ఈరోజు అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. భక్తులు యాభై మంది పాల్గొని అన్నదాన కార్యక్రమాన్ని దిగ్విజయంగా చేయవలసిందిగా కోరుచున్నాము. ఆ సుబ్రహ్మణ్య స్వామి ఆశీస్సులు అందరికీ కూడా ఉండాలని కోరుకుంటున్నాము. అలాగే ప్రతి ఒక్కరు కూడా సుబ్రహ్మణ్య స్వామి మాల ధరించి మీరు స్వామివారి కృపకు పాత్ర కావాలని కోరుకుంటున్నామండి. సుబ్రహ్మణ్య స్వామి మాల ఈ నెల 7వ తారీఖుని వేసుకున్నాము. షష్ఠితో పూర్తవుతున్నది. కావున భక్తులు ఎవరన్నా మీరు మాల వేసుకున్నారంటే ప్రతి మళ్ళీ సంవత్సరం కూడా మీరు వేసుకుని స్వామివారి కృపకు పాత్ర కావాలని కోరుకుంటున్నామండి.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం ఎం న్యూస్ ని సబ్స్క్రైబ్ చేయండి. మీ మిత్రులకు షేర్ చేయండి.